హాయ్ అందరికీ నమస్తే, welcome to Mammu and family vlogs. అందరు ఎట్లరు? మేమైతే మంచిగా ఉన్నాం. ఇక అందరికీ గుడ్ మార్నింగ్. నాకు ఫుల్ సరదా అయిపోయింది, అసలు గొంతే వస్తలేదు మాట్లాడడానికి. ఇంక నైట్ ఒక కొత్త కోడిని అయితే తీసుకొచ్చినాం, దాన్ని ఇప్పేసి ఇప్పుడు బయట నూకలు పోయాలి. ఇంకా పాలు పిండే టైం అయిపోయింది. బుజ్జి గిడ లేచింది చూడండి. ఏ కోడి ఇంత కోడి
లేచిండు తిన్ను. ఏంటి
అవే నూకలు బియ్యం
ఇక్కడ
గివా ఆహా గివా సన్న బియ్యంగా ఇవి, దొడ్డు బియ్యమ్మా.
దొడ్డు బియ్యం.
నూకలు పోస్తాయి ఎక్కువ అంటే ఇవి నూకలు నూకలే ఉన్నాయి, మిక్స్డ్ ఉన్నాయి ఇవి.
పోయిపో.
గొంతంతా. ఓకే, టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. మమ్మగాడు అయితే ఇప్పుడే లేచిండు. Mammu గుడ్ మార్నింగ్. ఇట్రా గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ రా. టిటిగాడు ఏం చేస్తున్నా? ఓలట్టిను నవ్వుతున్నావా? టిన్నలు వీళ్ళు ఇప్పుడే లేచిర్రు. ఇంకా బుజ్జి ఇంతకుముందుకే లేచినట్టుంది, ఏం పని చేస్తున్నావు చూద్దాం. ఓ బుజ్జి ఏం చేస్తున్నావు?
దోశకి మిక్స్ చేస్తుంది.
దోశలా ఇప్పుడు? నాకు గుడ్డు దోశ పోసి
గుడ్లు లేవు, తీసుకోవాలి.
తీసుకొద్దాం.
అట్లనే పల్లీలు తేవాలి.
చట్నీకా? దోశ తింటావారా? తినవా? తింటావా? నడు మరి ముఖం కడకపో, గబ్బు వాసన వస్తుంది, రడగబ్బు వస్తుంది నోట్లకించి.
నువ్వు పాలు పిండి వచ్చినాక చేస్తా.
ఆలోపు నువ్వు ప ఇదంతా పని చేసేసుకొని దోశలు పోయి. జ్వరం తక్కువైందారా? జ్వరం తక్కువైందా? ఎత్తుకుంటుందా
అవును, తక్కువైంది.
మమ్మగానికి? ఈరోజు దావతుంది కదా, దావత్ పోయి రావాలి
ఏడ
లాల్ బజార్.
పోతావా?
నేను పోయి కలిసేసి వద్దాం అనుకుంటున్నా. మళ్ళీ నైట్ ఈడ జగన్ కూడా కాడ రెండు దావతులు.
నేను ఏడికి రాను, నేను ఏడికి రాను.
నువ్వు ఎడికి రావా? ఎందుకు?
ఇదే ఉంటాడు ఆడ. ఏడికి రాను. నైట్ వస్తారు కదా మరి, ఇంకేంది రాను.
వస్తా.
రాడు పాలవాడు వచ్చింది నడు, పాలు పెట్టాలి నడు.
పాలబండి వచ్చింది.
రాను.
ఆరు పండు ఆరు పదమంది ఆరు
పాలబండి కదా, పాలబండి వేరే పాలబండి,
ఇటు ఇంకొక ఆయన
వేరే పాలబండి.
సిటీకి పోయిపోయాడు.
ఏడు పాలు
దా పాలు పిండుదాం దా. బకెట్ పట్టుకో, బకెట్ ఏడు
మామ ఇలా బకెట్ ఉందా?
రాలే. సరే దాన్ని ఏమనకురా, ఉండని, భయపడుతుంది అది.
ఎందుకు?
అది కొడతారని భయపడుతుంది.
అబ్బా కూర్చుని కడుంది
దాన్ని మన ఇటు వస్తుంది, ఇటు వచ్చి అదే పప్పులు బుక్తుంది.
తింటారని
ఆడ బుక్తుంది. ఈడ పప్పులు పోసినాక అవి బుక్తుంది వచ్చి
ఇవి అన్నీ ఉంకుతుంది.
అన్నీ బుక్కుతుంది.
అవి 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 వన్ టూ త్రీ ఇవి అవి అవి అంటే అన్న
అన్నీ బుక్కుతుంది మొత్తం.
మొత్తం ఇరుకుచ్చి బక్కు
మొత్తం పట్టుకున్నాం. ఇప్పుడేం మనకి ఇక ఇప్పుడేం ఇప్పుడేమనక వీటిని ఇక
అన్నని తుట్ట
కొట్టొద్దు, కొడితే భయపడుతుంది అది.
బాబు నలుగుతుంది.
అది భయపడుతుంది జర.
జర జర భయం పోవాలి.
బుక్కు
బుక్తుందిరా తర్వాత బుక్తుంది.
ఏం కావాలి Mammu?
జ్యోతి
Mammu గాని కోసం అయితే దోశ చేస్తున్నా, ఇంకా చట్నీ చేయలేదు. కొన్ని వాటర్ పోసుకుందాము. ఇది మిక్స్ చేసుకొని దోశ వేసుకుంటే అయిపోతుంది. తింటావు Mammu? అయితే అయిపోయింది. ఇంకా అది తీసేస్తే మమ్ముగాడు తింటాడు కదా. ఏమవుతుంది?
దోశ అయితే
ఆమె ఏమన్నదో మీరు కామెంట్లో చెప్పు. చేస్తారు
ఆడుకుంటున్నాం. నువ్వు దోశలు తీసుకొస్తే తింటా. వీడు తిన్నాడా దోశ?
ఉల్లిగడ్డ తిన్నా సగం
వాడు కూడా ఎట్లా కప్పుకుంటుండు, ముఖం మీద కప్పుకుంటున్నాడు.
తీసే బావ మంచిగా.
ఎందుకురా, ఎందుకు తిడుతున్నావురా అన్ని?
ఏయ్
తానమాట ఆడుకుంటుంది.
యాక్టివ్ అయింది అయ్యా.
జర యాక్టివ్ అయింది నా గొంతు. ఇది కూడా జర యాక్టివ్ అయింది.
పౌడర్ పెట్టమంటుంది.
పౌడర్ పెట్టాలా? బొట్టు పెట్టు.
తేవాల దోశలు?
అయినా
కాలు కంట పెట్టు. ఉల్లిగడ్డ కోస్తా.
ఆనియన్ దోశ నైట్ వచ్చిందా?
రాలేదు. Mammu బుక్లో రాయకుండా గోడ మీద ఎందుకు రాస్తున్నావు? తింటుందా?
తింటు కొంచెం కొంచెం.
మంచిగున్నాయా బావా?
ఉల్లిగడ్డ ఒకటి మొత్తం కోసేయండి నాకే.
నీకే. అవో ఇంకొకటి ఆడ వెయిట్ చేస్తుంది ఎప్పుడు తింటామని.
ఇంకా ఇంకా వెయిట్ చేయి, అయిపోయింది.
అవి ఆమె చూడు.
మొత్తం గోడల మీద రాస్తుంది.
Mammu ఏయ్ ఇది చూడు. తమ్ముడు నిన్ను కొట్టమంటుండు.
అబ్బా అరే కుచ్చుకోతున్నా, మురికేసి కూర్చుతుంది. కూర్చోగలరా? ఇప్పటికే పానం శాతం అయితే లేదు. ఓయమ్మో. అరే వద్దురా.
వద్దు నాన్న, ఇడు కొడతట్టే ఉండు ఏ అంటుండు. ఇప్పుడైతే మేము మా పెద్దమ్మమ్మల ఇంటికి పోతున్నాము. సడన్ గా యాక్చువల్లీ బావనే పోతుండే, ఇంకా ఆమె ఎంబడి పడేసరికి నేను కూడా రెడీ అయ్యి పోతున్నా. మా అమ్మగారు ఎట్లా చేసి ఇట్లా సర్ప్రైజ్ ఇస్తున్నాము ఈ బస్సులని.
ఇప్పుడైతే ఎగ్జాక్ట్లీ మనం అలియాబాద్ చౌరస్తా దగ్గర ఉన్నాం, పిస్తా హౌస్లో. ఇంకా ఇక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతాము వాళ్ళ ఇంటికి. వెళ్ళిన తర్వాత ఇక అక్కడ వ్లాగ్ కంటిన్యూ చేద్దాం.
బాగున్నా కుమార్.
హాయ్ హాయ్ అందరికి. ఏయ్ కుక్క
సింబాది.
ఇంగో మా మామ, పెద్ద మామ.
దేవుడా.
నన్ను
అరే నీళ్ళు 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 అటు
ఇక ఈమె
చల్లగాని ఫోన్ మీద టాయిలెట్ వస్తాడు.
బాగుంది.
డ్రెస్ మంచిగా ఉంది.
దాని పేరేం పేరు?
సింబా.
సింబ దగ్గర పోదామా మనం?
హలో, గుడ్డు తిన్నా
నా డ్రెస్ బాగుంది. దీనికి కుట్టిందా?
ఆర్డర్ చేసిన.
మీ ఇద్దరినే ఉంటుంది మొత్తం.
సింబా ఇటు
ఓ వచ్చింది, ఓ తుత్తు వచ్చింది. దిగు.
ఏమంటుందిరా అది?
సింహం లాక్
ఏ అరే కిస్ పెడుతుందిరా అది నిన్ను.
సింహన్.
Mammu కిస్ చేస్తుంది అది.
పిచ్చిపోయిందా? పిలు సింహాన్ని పిలు. సింబా.
ఏ సింబా ఇద్దా మమ్మల్ని పట్టుకో.
నువ్వే వస్తావు, నువ్వే వస్తావు, ఆమె రాదు.
ఏమనకురా దాన్ని, ఏడికి పోమంటున్నావు? అది ఎటు పోదు, దాని ఇల్లు ఇదే.
ఏ సర్వదే.
సింబా సింబా ఇటు, సింబా ఇటు చూడు. మనం తెచ్చుకుందాం అమ్మ, ఇట్లాంటి తెచ్చుకుందాం కుక్కని. దాని తోక పట్టుకోవద్దురా.
ఆశ పోతుందా?
ఏం చేసినావు Mammu? తిన్నావా?
చెప్పు తిన్నాని Mammu.
ఏయ్
తిన్నావా? ఆ? అయ్యో.
Mammu తిన్నావా?
తిన్నా.
ఓ నిషు, సాయి, అత్తమ్మ, సీత, చిన్నమామ,
అగో ఈ షూ ఎక్కువ చేస్తాడు.
తమన్, తమన్,
ఏ శివుడా.
తిరుపతిలో మొత్తం మొవాన్ని చూసిర్రా.
తిన్ను తిన్ను చూపి.
తిన్నా
మమ్మీ మమ్మీ
అది చూడడు. ఇంకా ఏమైందన్నా? పోదామా? ఏయ్
తనకు తనకు
తాత పోదామా? పోయి పోతాం ఇక.
మా అత్తమ్మ వాళ్ళ ఫ్రెండ్స్.
మా ఫ్రెండ్ కృష్ణవేణి, ఆర్తిక, లక్ష్మి, ల- లత,
ఓకే,
నీళ్ళు మమ్మీది మమ్మల్ని నీళ్ళు తాగిపిద్దాం.
రేఖ, కవిత, బన్నీ, శేఖర్, Sonu friends, Sonu friends.
వీళ్ళు సోను వాళ్ళ friends. Hi hi, okay bye అందరికీ.
Bye bye.
అక్కడ దావా చూసుకొని ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. బాగున్నా తాత? తిన్నావా తాత?
పిలవకుండా వచ్చేసినావా? వచ్చేసినావా? పిలవకుండా తాత వచ్చి బంగారం తాత నీకు ఏడవకు, ఎందుకు ఏడుస్తున్నా?
ఎందుకు ఏడుస్తున్నావు?
సో టైం వచ్చేసి ఫోర్ ఫార్టీ అవుతుంది. ఇంకా ఇంటికైతే వచ్చేసినాం. మధ్యలో ఫుల్ వర్షము, అందరం జర లైట్గా తడిచిపోయినాము. మధ్యలో ఆగినా కానీ తడిచిపోయినాము. Mammu మమ్మగాడు వండుకోండు, తిన్నాడు పంటడు ఆడిగిడ.
అయ్యో
మమ్మగాడు మంచి నిద్రలో ఉండే, వర్షం వచ్చి డిస్టర్బ్ చేసింది.
ఇప్పుడు సుస్తు చేస్తుంది.
ఇంకా ఈ నీడేసేసి బైక్ ఎక్కడికి వెళ్ళిపోతాను నేను.
ఓ పండబెట్టి పో.
పండుకునే వరకు ఫైవ్ అవుతుంది exactly. Five five o'clock పోయి నేను సొప్పు కోసుకొని వచ్చేస్తా.
మరి
ఇంకా నువ్వు ఇదంతా ఎడిటింగ్ చేసి వీడియో పెట్టేసే వరకు సిక్స్ అవుతుంది. సిక్స్ థర్టీకి వీడియో వెళ్ళిపోతుంది.
పోతుందా?
సిక్స్ థర్టీ వరకు అయిపోతుంది అయిపోతుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే ఇప్పటికైతే క్లోజ్ చేసేస్తున్నాం. ఇంకా మా వీడియోస్ ఇట్నే చూస్తుండండి. చాలామంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. So okay, bye bye.